గారు మన ఉట్కూరి నరేందర్ రెడ్డి గారిని ఎమ్మెల్సీగా పోటీ చేయడానికి అర్హత కల్పించారు. కాబట్టి ఉట్కూరి నరేందర్ రెడ్డి గారు మంచి విద్యావేత్త. ఆయన యొక్క రెండో సీరియల్ నెంబర్లో ఉంటుంది. ఆయనకు ఒకటో ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని చెప్పేసి మేము ఇంటింటికి ప్రచారం చేస్తున్నాము. అందులో భాగంగానే ఈరోజు మహాజన్ నరసింహ సార్ దగ్గరికి వచ్చాము. ఆయనకు కూడా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ల యొక్క బాధ్యతలు ఏముంటాయనేది కూడా వివరిస్తూనే, మన రేవంత్ రెడ్డి గారు రాగానే డిఎస్సి వేసి యువకులకు టీచర్ అవకాశాలు కల్పించారు. అదేవిధంగా టీచర్లకు కూడా ఇది స్పౌసు కేసు ఏమైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా ట్రాన్స్ఫర్లు చేశారు. అదేవిధంగా మ్యూచువల్ కూడా ట్రాన్స్ఫర్లు కూడా జరుగుతున్నాయి. కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత యువకులకు కానీ ఉద్యోగస్తులకు కానీ ఏ విధంగా అయితే వాళ్ళకు అందాల్సిన ఏవి ఉంటాయో బెనిఫిట్స్ గిన అవన్నీ కూడా తీర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఆ రేవంత్ రెడ్డి గారిని మనకు 9 నెలల లోపల ఆయన ఎలాంటి రెస్ట్ తీసుకోకుండా మనకు పనిచేస్తున్నారు రాష్ట్ర అభివృద్ధి కోసం. కాబట్టి దానిలో భాగంగానే ఎమ్మెల్సీగా ఉట్కూరు నరేందర్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.